ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasishtam Mumukshu వ్యవహార ప్రకరణం 51వ భాగం. మామూలుగా దేవుడు ఎక్కడున్నాడో, ఆయన ఉన్నాడన అనడానికి ఆధారాలు ఏంటి అని చాలామంది లోకంలో ప్రశ్నిస్తుంటారు అన్నమాట. వశిష్ఠ మహర్షి ఇక్కడ శ్రీరామునికి బ్రహ్మ తత్వాన్ని గురించి అది ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది అన్నది వివరణ చేస్తున్నారు 1-2 శ్లోకాలలో. ఇప్పుడు Yoga vasishtam అనేది 34,000 శ్లోకాల గ్రంథం. దీన్ని మహాత్ములు చాలామంది ప్రవచనం చేస్తున్నటువంటి మహాత్ములు అందరూ కూడాను అన్నింటినీ తీసుకోరు. అక్కడక్కడ తత్వ బోధకమైనటువంటి విషయాన్ని తీసుకుని ఆ తత్వం వరకు చక్కగా వివరించడం అనేది మహాత్ములు చేస్తూ ఉంటారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ప్రవక్తలు చాలామంది. అయితే 34,000 శ్లోకాలు కాకుండా కనీసం వాటిలో కొన్ని ముఖ్యమైనటువంటి శ్లోకాలని ఎన్నుకుని మన యొక్క ఈ చెప్పుకోవడం మనం ప్రారంభిస్తున్నాం. కాబట్టి ఆ Valmiki మహర్షి రచించినటువంటి ప్రతి అంశాన్ని వదలకుండా వీలైనంత వరకు మనం దాన్ని టచ్ చేయాలన్న ఉద్దేశంతో ఎక్కడ కంటిన్యూటీ దెబ్బతినకుండా చెప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. అయితే ఈ విధంగా ఈ 34,000 శ్లోకాలు అక్కడక్కడ తీసుకున్నందువల్ల కొంచెం కొంచెం బ్రేక్, అర్థం కొద్దిగా బ్రేక్ అయినట్టుగా మనకి అప్పుడప్పుడు తోస్తుంటుంది. పర్వాలేదు, ఏ శ్లోకమైనా సరే, ఏ వాక్యమైనా సరే ప్రతిదీ కూడాను ఒక మహత్వమైనటువంటి అర్థాన్ని నిబిడీకృతం చేసుకున్నటువంటి ఆటం బాంబులు లాంటివి. కాబట్టి వీలైనంత వరకు ఆ అన్నింటినీ కూడాను అలా అలా సృజించి మనం కొద్దిగా ముచ్చరించుకుందామన్నటువంటి ప్రయత్నంతోనే ఈ యొక్క మాటలు సాగుతున్నాయన్నమాట. ప్రవచనం కాదు ఇది, మాటలు మాట. సరే, ఇప్పుడు వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రునికి బ్రహ్మతత్వాన్ని గురించి వివరిస్తూ ఉన్నారన్నమాట. ఏమంటున్నారు? శ్రీరామచంద్ర, ఈ బ్రహ్మతత్వం అనేది సత్ చిత్ ఆనంద స్వరూపమై అంతటా సమంగా ప్రకాశిస్తుంది. అంటే మనకు కనిపించేటువంటి ఈ చరాచర జగత్తంతా, జీవ జడ చేతనాలన్నీ కూడాను ఆ పరం లోపల ఉన్నటువంటి ఆ కరెంట్ ఏది అంటే సత్ చిత్ ఆనంద స్వరూపమైనటువంటి ఆ పరమాత్మే, పరబ్రహ్మమే వ్యాపించి ఉన్నాడు. కనిపించే జగత్తంతా కూడా ఆయనే.
ఆయన సత్తా వల్లనే ఇవన్నీ కూడాను ప్రకాశిస్తున్నాయి అంటున్నాడు వశిష్ఠ మహర్షి. ప్రకాశించడం అనే మాట మనం ఈ ఆధ్యాత్మిక బోధలో ఎక్కువగా వింటుంటాం అనమాట. ప్రకాశించడం అంటే వెలగడం అన్నది మామూలు అర్థము అలా కాదు. ఇప్పుడు ఫ్యాన్ వేసాము, ఆ ఫ్యాన్ తిరుగుతూ ఉంది. ఇప్పుడు మనం దాన్ని ఎలా ఏమంటామంటే ఆ కరెంటు వల్ల ఫ్యాన్ ప్రకాశిస్తోంది అంటాం అనమాట. అంటే ఇప్పుడు మనం అర్థం చేసుకోవచ్చు, ప్రకాశించడం అంటే అది ఆ విషయంలో యాక్టివేట్ అయి ఉండడం అన్నమాట. కాబట్టి ప్రకాశించడం అంటే కొంచెం మనం చక్కగా అర్థం చేసుకోవాలన్నమాట. కాబట్టి ఈ బ్రహ్మతత్వం వల్లనే మొత్తం ఈ లోపలన్నటువంటి పరబ్రహ్మతత్వమే, ఆ పరబ్రహ్మతత్వమే సర్వానికి స్వరూపమై అంతటా సమంగా ప్రకాశిస్తుంది. అది ఉండడం వల్లనే, దాని సత్తా వల్లనే ఇతర అన్నీ కూడాను ప్రకాశిస్తున్నాయి అంటున్నారు వశిష్ఠ మహర్షి అన్నమాట. ఇంకా చెప్తున్నాడు, ఈ జగత్తుకు నిమిత్త మరియు ఉపాదాన కారణాలు రెండు పరమాత్మే. చెప్పాం కదా, నిమిత్త కారణము ఉపాదాన కారణం ప్రతిసారి చెప్పుకుంటూనే ఉన్నాం. ఇది కుమ్మరి ఉన్నాడు, కుమ్మరి కుండను తయారు చేస్తున్నాడు. కుమ్మరి తనలో ఉన్నటువంటి ఆ మేధాశక్తితో మట్టిని తీసుకుని కుండను తయారు చేస్తున్నాడు. అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ కుమ్మరి వేరుగా ఉన్నాడు, మట్టి వేరుగా ఉంది. అయితే ఈ జగత్తు అనేటువంటి ఈ భాండాన్ని, పెద్ద కుండని పరమాత్మ తయారు చేశాడు. అయితే ఆ కుండ తయారు చేయడానికి వాడిన పదార్థం మట్టి ఏదైతే ఉందో అది పరమాత్మే, చేసిన వాడు పరమాత్మే. చేసిన వాడిని నిమిత్త కారణం అంటాం, చేసిన ఏ పదార్థంతో చేయబడిందో ఆ పదార్థాన్ని ఉపాదాన కారణం అంటాం. ఇక్కడ ఈ సృష్టి తయారు చేయడంలో ఈ సృష్టిని తయారు చేసినటువంటి ఈ కుమ్మరున్నాడే పరమాత్మ, అతనే మట్టి, అతనే తయారు చేశాడు. ఈ విషయం మనకి ఇక్కడ అర్థం కావాలన్నమాట. కాబట్టి ఇది అసలు విషయం. అయితే ఒకే సూర్యుడు, ఇప్పుడు చిన్న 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 పాత్రలు పెట్టాము, పాత్రలో నీళ్ల పాత్రలు అలా కాకుండా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక దగ్గర బావి ఉంది, ఒక దగ్గర చెరువు ఉంది, ఒక దగ్గర నది ఉంది, ఇంకో దగ్గర ఇంకొక జలాశయం ఉంది, లేక్ ఉంది, సరస్సు ఉంది అనుకో. ఈ రకరకాల నీటి ఉపాదులలో సూర్యుడు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క సూర్యుడు బొమ్మ కనపడుతూ ఉంటుంది అనమాట. ఉన్న సూర్యుడేమో ఒకడే, కానీ ఒక్కొక్క జలాశయంలో ఒక్కొక్క సూర్యుడుగా విభజింపబడినట్టు మనకి వేరువేరుగా ఒకే సూర్యుడు వివిధ జలాశయాలలో వివిధ నదులలో వేరువేరుగా ప్రతిబింబిస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. అలాగే ఆ పరమాత్మ ఒకే పరమాత్మ వేరువేరుగా, ఇప్పుడు నీవు, నేను, వాడు, అది అది అన్నటువంటి వేరు వేరు వేరుగా ఈ డివైడెడ్గా ఒకే పరమాత్మ ఇలాగ వేరువేరుగా కనిపిస్తూ ఉన్నాడు.
అయితే ఈ కనిపించేదంతా కూడాను వారి యొక్క దృష్టి దోషం, దృష్టి చమత్కారమే కానీ వాస్తవానికి పరబ్రహ్మ ఒక్కటే పరబ్రహ్మ అన్నింటా ప్రకాశిస్తున్నాడు. అందరిలోనూ ఉన్నది, అన్ని జీవులలోనూ ఉన్నది, అన్ని జడ చేతనాలలోనూ చైతన్యము ఒకే ఒక పరమాత్మ, అంటే రెండు లేడు అనేటువంటి దృఢమైన జ్ఞానాన్ని వశిష్ఠుడు ఇక్కడ చెప్తున్నాడు అనమాట. అయితే మనకెందుకు తెలియటం లేదు అది? మనకు ఈ మూడు మూరల దేహం ఇదే, నేను ఎవరు నువ్వంటే నేను పలానా తారాలక్ష్మి, పలానా వారి భార్యని, పలానా వారి కుమార్తెని అని ఇలాగా చెప్పుకునేటువంటి స్థితికి మనం ఎందుకు అయిపోయాము? ఇక్కడ లిమిట్ ఎందుకు అయిపోయాము? నీలో ఉన్నటువంటి చైతన్యము సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మ చైతన్యమే అయినప్పుడు మనం ఎందుకు ఇలా లిమిట్ మనం ఎందుకు ఈ విధంగా లిమిట్ అయిపోయాము అన్నదానికి కూడాను ఇక్కడ వశిష్ఠ మహర్షి మనకి సంశయాన్ని తీరుస్తున్నాడు. ఎందుకు అలా అయిపోయామంటే అజ్ఞానము, మాయ. మాయ అనేది ఏంటంటే మనలో ఉన్న చైతన్యాన్ని అలాగా కప్పివేసి మనల్ని లిమిట్ చేసేసింది. లిమిట్ చేసేసి నేను అల్పజ్ఞుణ్ణి, నేను ఖండుణ్ణి, కంపార్ట్మెంటల్ కాన్షియస్నెస్, నేను బద్ధుణ్ణి, ఈ కాళ్ళు చేతులతో కూడినటువంటి దేహమే నా స్వరూపము అనేటువంటి అల్ప భావనలనే మనం మనసులో క్రియేట్ చేసింది ఎవరంటే మాయ. మాయా అనేటువంటి ఆ యొక్క మాయా యొక్క ప్రభావం వలన మన యొక్క విస్తృతమైనటువంటి, అఖండమైనటువంటి, అవ్యక్తమైనటువంటి ఆ యొక్క సచ్చిత్ ఆనంద స్వరూపాన్ని మనకే గుర్తు లేకుండా చేసినటువంటిది ఏది అంటే ఈ మాయా. మాయ వల్ల నేను అల్పజ్ఞుణ్ణి, ఖండుణ్ణి అనేటువంటి భావం మనకి కలిగింది. అట్లాంటి అల్ప భావనలు ఉన్నందువల్ల ఈ దేహమే నేను, ఈ మనసే నేను, ఈ ప్రాణమే నేను అన్నటువంటి ఇక్కడికి లిమిట్ అయిపోవడం వల్ల, నిన్ను నీవు అక్కడ కుదించుకుని అక్కడ వరకు బంధించుకోవడం వల్ల ఏమైందంటే దుఃఖాన్ని పొందుతున్నావు. అట్టి అల్పత్వాన్ని తొలగించేసినట్లయితే, అంటే నేను ఈ మూడు మూరల దేహానికే పరిమితుడిని కాదు, నేను అఖండమైనటువంటి చైతన్య స్వరూపాన్ని, సర్వత్రా ఏకరూపంగా వ్యాపించి ఉన్నటువంటి సర్వజ్ఞమైనటువంటి, సర్వవ్యాపకమైనటువంటి, సర్వశక్తిమైనటువంతమైనటువంటి చైతన్యాన్ని నేను అనేటువంటి ఆ భావాన్ని పొందినట్లయితే అప్పుడు ఇది కాంప్రహెన్సివ్ కాన్షియస్నెస్ అనమాట. ఓకే, ఆ రకమైనటువంటి భావనని పొందాలి. ఈ భావనని పొందడమే ఉపనిషత్తుల యొక్క శాస్త్రాల యొక్క ఉద్దేశము. ఈ భావన, అయ్యా నీవు మూడు మూరల దేహానివి కాదు, నీవు అఖండ చైతన్యానివి అన్నటువంటి ఆ తత్వాన్ని చెప్పడం కొరకే శాస్త్రాలు ఉద్భవించాయి. అదే మనం అనుకున్నాం కదా. సరే, శాస్త్రాల యొక్క ఉపయోగం ఇది. మరి శాస్త్రాలు ఎలా వచ్చాయో కూడా మళ్ళీ తర్వాత ఎపిసోడ్లో మనకి వస్తుందన్నమాట. కాబట్టి rama విను, ఈ చిత్తాన్ని, ఈ మనస్సుని పౌరుష బలంతో ఏకాగ్రం చెయ్యి. ఈ పురుష ప్రయత్నంతో ఈ చిత్తాన్ని ఏకాగ్రం చేసి ఖండానుభవం, నేను ఇప్పుడు కంపార్ట్మెంటల్ కాన్షియస్ అనేటువంటి భావం నుండి అఖండానుభవం వైపు నీ చిత్తాన్ని మరలించు, నీకు శ్రేయస్సు కలుగుతుంది. అయ్యా rama, ఒకసారి ఇంద్రియాలని చూడవయ్యా. ఆ ఇంద్రియాలన్నీ కూడాను నీకు ఎంతసేపు విషయాల వైపు నిన్ను మనసు ఈ ఇంద్రియాల ద్వారా విషయాలే ప్రపంచం వైపు పరిగెత్తిస్తూ ఇది ముక్తికి ప్రతిబంధకంగా ఉంటుంది. ఈ ఒక ఇంద్రియాలన్నీ ముక్తికి ప్రతిబంధకాలుగా ఉంటున్నాయి. కాబట్టి ఈ ఇంద్రియాలను ప్రయత్నంతో, పురుష ప్రయత్నంతో వాటిని నువ్వు బాగా నిగ్రహించు. నిగ్రహించి మనసుతో వాటి సమస్థితిని పొందించు, వాటిని బ్యాలెన్స్డ్గా ఉండేటట్టు చూడవయ్యా rama. ఇప్పుడు నీకు మోక్షాన్ని కలిగించేటువంటి, పురుషార్థ ఫలాన్ని ప్రతిపాదించేటువంటి సారభూతమైనటువంటి సారమైనటువంటి విషయాలను నీకు వివరించబోతున్నాను. శ్రద్ధగా విను. అప్పుడప్పుడు మనం స్టూడెంట్స్ని హెచ్చరిస్తుంటాం, ఏ శ్రద్ధగా వినండి, శ్రద్ధగా వినండి అంటూ. అలాగా అప్పుడప్పుడు వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రుని అలాగా వార్నింగు ఇస్తున్నాడు అనమాట. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి జ్ఞానం వలన నీకు ఇహలోకంలోనూ పరలోకంలోనూ రెండు రకాలుగాను నీకు సిద్ధి కలుగుతుందయ్యా రామచంద్ర. ఎలాంటి సిద్ధి కలుగుతుంది అది అంటే, మళ్ళీ నువ్వు ఈ సంసార జంజాటంలోకి పడిపోకుండా ఉండేటట్లు, ఈ సంసార వాసనలన్నీ నీకు వెళ్ళిపోయేటట్లు ఆ జ్ఞానబోధ జరుగుతుంది. ఉదార బుద్ధితో ఉండవయ్యా, శమాన్ని సంతోషాన్ని గ్రహించవయ్యా. వేద వాక్కులను, వేదం ఏం చెప్తుందో శాస్త్రం ఏం చెప్తుందో చక్కగా విచారించి ఆత్మలో నీ మనసును ఆత్మలో సంధించు. నీకు సుఖ దుఃఖాలు కలుగుతుంటాయి కదా, మరి ఈ సుఖ దుఃఖాలు మొదలైన ద్వంద్వాలను ఎలా నశింప చేయాలి అన్నటువంటి, శాశ్వతమైనటువంటి ఆనందాన్ని ఎలా ప్రసాదించాలి అన్నటువంటి ఉపాయాన్ని నేను చెప్పబోతున్నాను నీకు రామచంద్ర. సావధానంగా విను. వివేకంతో నువ్వు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి మోక్ష కథను గనక నీవు విన్నట్లయితే దుఃఖరహితమై అక్షయమైనటువంటి పదవిని నువ్వు చేరుకుంటావు. నేను చెప్పబోయేటువంటి ఈ విషయాలన్నీ కానీ విచారించినట్లయితే నీకు దుఃఖమంతా నశించి మనశ్శాంతి కలుగుతుంది. సమస్త దుఃఖాలను పోగొట్టి శాంతిని చేకూర్చేటువంటి నేను ఆ కథ అంటే విషయాలను నేను నీకు చెప్పబోతున్నాను. ఇదంతా ఈ విషయాలను ఎవరు నాకు చెప్పారంటే, కల్పం మొదట్లో, కల్పము మొదలయ్యేటప్పుడు పరమేష్టి బ్రహ్మదేవుడు నాకు ఏదైతే బోధించిందో దానిని నేను ఇప్పుడు నీకు చెప్పబోతున్నాను రామచంద్ర, చెప్పబోతున్నాను రామచంద్ర, నువ్వు సంసిద్ధుడవై ఏకాగ్రంగా విను అంటున్నారు వశిష్ఠ మహర్షి. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం.